Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మూర్తి చెప్పినట్లుగా ఆనంది అయితే ఆఫీస్కి వస్తుంది. ఇక ఆఫీస్కి వచ్చి బ్రీఫ్ కేస్ అక్కడ పెట్టగానే వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇక బయట నుంచి రావడం చూస్తాడు మూర్తి అయితే. ఇక వెంటనే మూర్తి అయితే ఇక కంగారు పడుతూ ఉంటాడు. ఆనంది మాత్రం ఇక ఏంటి ఏంటి సార్ ఇలా వచ్చారు అని అంటూ ఉంటుంది. మేమమ్మ ఇన్ ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళం, ఇక మీ దగ్గర నల్లధనం ఉందని ఇక తెలిసింది, అందుకనే మీ ఆఫీస్ని చెక్ చేయడానికి వచ్చాం అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళైతే అప్పుడే ఆనంది, ఏంటి సార్ మా మా బిజినెస్ ఎప్పటి నుంచైనా రన్ అవుతూనే ఉంది, కానీ ఏ రోజు ఇలాంటి కేసులు అయితే రాలేవు, మా ఆఫీస్లో అలాంటివి ఏవి ఉండవు అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. లేదు మేడం, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకనే చెక్ చేసుకొని వెళ్ళిపోతాం, ఏమీ లేకపోతే వెళ్ళిపోతాం కదా అని ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళు అయితే అంటూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి ఈ బ్రీఫ్ కేస్ ఇక్కడే ఉంది కదా, దీనికి డాక్యుమెంట్స్ కూడా లేవు, ఇప్పుడు ఎలా అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అన్నీ చెక్ చేస్తూ ఉంటారు ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళైతే. ఎక్కడ ఏమీ కనిపించకపోవడంతో వెంటనే ఈ స్టాఫ్ రూమ్లో కూడా చెక్ చేయండి అని ఇక చెప్పగానే వెంటనే ఇక అక్కడ వెతుకుతూ ఉంటారు. అక్కడే ఉన్న బ్రీఫ్ కేస్ని చూస్తారు. వెంటనే ఇక ఆ బ్రీఫ్ కేస్ తీసే తీయగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఎలా ఈ డబ్బు గురించి ఇక ఎలాగో తప్పుగా అనుకుంటారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఇక ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో అంత డబ్బుంది. ఇక ఇంత డబ్బు ఎక్కడా ఉండదు, ఇది నల్లధనంతోటే వచ్చిందైతే ఖచ్చితంగా బ్లాక్ మనీ అయ్యే ఉంటుంది, అలా అయితేనే ఇక వీటికి చెక్కు ఏవి ఉండవు, ఇంత డబ్బు ఉంది కాబట్టి. ఇక వెంటనే మీ బిజినెస్ మొత్తం ఇలాగే రన్ అవుతుందని అనిపిస్తుంది. వెంటనే ఇక వీళ్ళ ఇక వీళ్ళ గురించి బయట పెట్టాలి, ఇంత అన్యాయంగా సంపాదిస్తున్నారు అని ఇక ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళైతే కేసు రాసుకొని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక ఆనందికి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది, అత్తయ్య గారు తెలిస్తే చాలా బాధపడతారు అని ఇక కంగారు పడుతూ ఉంటారు. వెంటనే ప్రెస్ వాళ్ళు వచ్చి ఇక ఈ ఈ ఆఫీస్ గురించి ఇక సునంద వాళ్ళ కంపెనీస్ గురించి ఇక న్యూస్లో చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవనకి మూర్తి అయితే ఫోన్ చేసి, మేడం మీరు చెప్పినట్లే చేశాము, ఇప్పుడు న్యూస్లో స్ప్రెడ్ అవుతుంది చూడండి అని ఇక మూర్తి అయితే ఇక జీవనకి చెప్పగానే జీవన చాలా సంతోషపడుతుంది. ఏమైంది జీవన అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య అయితే అలేఖ్య మాటలకి అలేఖ్య మనం అనుకున్నదే అయింది, ఇప్పుడు న్యూస్లో ఇక అత్తయ్య గారి గురించి తప్పుగా చెప్తూ ఉంటారు. వెంటనే ఈ విషయం అత్తయ్యకి తెలిసేలా చేయాలి. ఈ విషయం మన నోటితో చెప్పకూడదు. ఇక టీవీలో అదే వస్తుందంట, వెంటనే అత్తయ్యకి ఆన్ చేయమని చెప్దాం అని ఇక జీవన అయితే కిందికి వస్తుంది. అత్తయ్య గారు ఒక్కసారి టీవీ ఆన్ చేయండి అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి జీవన టీవీ ఎందుకు అని ఇక అంటూ ఉంటుంది. అత్తయ్య గారు ఇక మన ఆఫీస్లో ఇక డబ్బు గురించి ఏదో దొరికిందంట, ఇక ప్రెస్ వాళ్ళు న్యూస్లో ఇచ్చారంట అని ఇక అనగానే వెంటనే సునంద టీవీ ఆన్ చేస్తుంది. ఇక టీవీలో ఇక సునంద కంపెనీ గురించి వస్తూ ఉంటే ఇక సునంద అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ ఆనందికి ఈ డబ్బు ఇక అతనికి ఇవ్వమని చెప్పాను కదా, ఆఫీస్కి ఎందుకు తీసుకువెళ్ళింది? ఇన్ని రోజుల నా పరువు మొత్తం తీసేసింది. ఇప్పుడు ఈ డబ్బు కోసం ఇక నా కంపెనీస్ అన్నీ మూసేసేలా చేసింది. ఇక ఇదంతా ఈ ఆనందే చేసింది అని చాలా కోపంతో నా పరువు అంతా పోయింది. ఇన్ని రోజులు నేను ఎంతగానో చేశాను నా కంపెనీలకి, కానీ ఇప్పుడు మాత్రం ఈ ఆనంది వల్ల నా పరువు పోయింది అని ఇక చాలా కోపంతో ఉంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఫోన్ చేస్తుంది. వెంటనే అత్తయ్య గారు అత్తయ్య గారు జరిగింది చెప్తున్నాను వినండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది ఇంకేం చెప్తావు, ఇదంతా నీ వల్లే. నువ్వు డబ్బు తీసుకొని అతనికి ఇవ్వమని చెప్పాను, కానీ ఆ డబ్బు తీసుకొని ఆఫీస్కి ఎవరు వెళ్ళమన్నారు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది మూర్తి ఫోన్ చేసి అక్కడికి రమ్మన్నారు, అర్జెంటుగా పనుందని చెప్పారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదా ఆనంది నువ్వు అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదు, మూర్తి చెప్పాడని నువ్వు వెళ్ళావు, ఇది ఇచ్చేసి వెళ్తే అయిపోతుండేది కదా, ఇప్పుడు మన గురించి అంతా బా ఇక స్ప్రెడ్ అవుతుంది, ఇప్పుడు మనం ఏ తప్పు చేయకపోయినా నిందితురాల్లా ఉండవలసి వస్తుంది, ఇన్ని రోజుల నా పరువంతా తీసావా ఆనంది అని ఇక సునంద అయితే ఆనందిని చాలా తిడుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అని ఇక ఆనంది అంటూ ఉన్న సునంద మాత్రం మరోసారి నాకు ఫోన్ చేయకు, నిన్ను చూడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది, ఇక నువ్వు ఫోన్ కూడా చేయొద్దు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది. అదే సమయానికి చైతన్య ఆదిత్య కూడా అక్కడికి వస్తారు. ఇక ఆదిత్య చైతన్య అదంతా తెలుసుకునే వచ్చి చాలా కంగారు ప ఆనంది ఏ రోజు తప్పు చేయదమ్మా, ఆనంది ఇలా చేయకుండొచ్చు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఆనందిని సపోర్ట్ చేస్తున్నావు, ఈరోజు ఇన్ని రోజుల మన పరువంతా ఒక్క క్షణంలో తీసేసింది ఈ ఆనందికి పని చెప్పడమే నేను తప్ప, పెద్ద కోడలని తనకి ఇదంతా తెలుసని నేను ఆ డబ్బుని పంపించాను అతనికి ఇవ్వమని, కానీ ఆ డబ్బు తీసుకొని ఆఫీస్కి వెళ్ళింది, ఇక ఇదంతా ఆనందే చేస్తుంటుంది, ఇక ఇదంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు తెలిసేలా కూడా ఆనందే చేస్తుంది, తన లాయర్ మైండ్ కదా, ఇక అక్రమంగా సంపాదించిన డబ్బు అనుకొని ఇదంతా చేసిందేమో అని ఇక సునంద అయితే ఆనందిని అపార్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య మనసులో మాత్రం ఆనంది ఏ తప్పు చేయలేదని తనకు మాత్రం ఉంటుంది.
ఇక ఆనంది అయితే అత్తయ్య గారు నా మాట వినడం లేదు, ఆదిత్య గారికైనా ఫోన్ చేసి చెప్తాను అని ఇక ఆనంది అయితే ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. అప్పుడు ఆదిత్య ఇక అమ్మ ముందు ఇప్పుడు నేను ఆనందితో ఫోన్ మాట్లాడితే ఇక అమ్మ చాలా కోపంగా ఉంది, లేదు బయటికి వెళ్ళి మాట్లాడాలి అని ఇక ఆదిత్య అయితే బయటికి వచ్చి ఆనంది ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎందుకు ఆనంది, ఎందుకు ఫోన్ చేస్తున్నావు? ఇప్పుడు నీ పేరెత్తితేనే అమ్మ చాలా కోపంగా ఉంది, ఇక నిన్ను చూస్తే మాత్రం ఇక ఏం జరుగుతుందో అని భయంగా ఉంది. ఎందుకు ఆనంది ఇలా చేశావు? ఇక నువ్వు ఇక ఆ డబ్బంతా అతనికి ఇవ్వమని చెప్పాం కదా, ఎందుకు ఆఫీస్కి ఎందుకు తీసుకువెళ్ళావు? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఎలా దొరికింది అని ఇక ఆదిత్య అంటూ ఉంటారు. లేదా ఆదిత్య గారు, నేను అలా చేయలే ఆదిత్య ఆదిత్య గారు అని ఇక ఆనంది బాధపడుతూ నేను చెప్పేది వినండి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే నేను ఒక ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటాను అని ఇక ఆనంది అనగానే, లేదా ఆనంది నువ్వు ఇక్కడికి రావద్దు, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, ప్లీజ్ ఆనంది ఇక్కడికి రాకు, నువ్వు వస్తే ఏం జరుగుతుందో నాకు అర్థమైపోయింది, నువ్వు మాత్రం మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో ఆనంది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది ఆదిత్య ఆదిత్య గారు నేను వస్తాను ఆదిత్య గారు, అత్తయ్య గారికి జరిగిన విషయం చెప్తాను, నా తప్పేమీ లేదు ఆదిత్య గారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదా ఆనంది నువ్వు వస్తే ఇక్కడ ఏం జరుగుతుందో అమ్మ పొజిషన్ చూస్తే నాకు చాలా భయంగా ఉంది, అమ్మ ఏడుస్తుంది, ఇన్ని రోజుల తన పరువు ఒక క్షణాల్లో తీసావని బాధపడుతుంది, ఇక అమ్మ కళ్ళలో నీళ్లు వస్తున్నాయి, ఇప్పుడు మా పరిస్థితి కూడా అలానే ఉంది, నువ్వు ఇక్కడికి రాక ఆనంది, నువ్వు మీ మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో అని గట్టిగా ఆదిత్య అయితే ఆనందికి చెప్తాడు. ఇక ఆనంది అయితే చాలా బాధపడుకుంటూ ఇక ఇంటికైతే వెళ్తుంది సింహాద్రి పద్మమ్మల ఇంటికి. ఇక చాలా బాధతో వెళ్తున్న ఇక ఆనందిని చూసి వెంటనే సింహాద్రి, బిడ్డ ఏం జరిగింది బిడ్డ, అంత బాధగా ఉన్నావు, ఎందుకు ఇక్కడ ఇంత చీకట్లో ఇక్కడికి వచ్చావు, మీ అత్తవారింటికి వెళ్ళలేదేంటి అని ఇక సింహాద్రి పద్మమ్మలు అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే, అమ్మ నాయన నేను తప్పు చేశాను, ఇక మా అత్తయ్య గారు కొంత డబ్బు ఇచ్చి నన్ను ఇక కొంత ల్యాండ్ ఇక కొన్న వాళ్ళకి ఇవ్వమని పంపారు, కానీ ఆ డబ్బు మాత్రం నేను ఆఫీస్కి తీసుకొని వెళ్ళాను, కానీ మూర్తి ఏదో పనుందని చెప్తేనే అక్కడికి వెళ్ళాను, అప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం ఏంటో, ఇక ఆ డబ్బు బ్లాక్ మనీ అని ఇక మా కంపెనీలు మొత్తం సీజ్ చేశారు అని ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇదంతా నా వల్లే జరిగిందని అత్తయ్య చాలా కోపంగా ఉన్నారు, నేను ఏ తప్పు చేయలేదు నాన్న అని ఇక ఆనంది అయితే ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నాకు తెలుసమ్మా నువ్వే తప్పు చేయవు, ఇక మీ అత్తయ్య గారే అపార్థం చేసుకుంటున్నారు, ఇక ఆ మూర్తి ఫోన్ చేశాడు కదా అందుకే నువ్వు వెళ్ళావు, మేము నమ్ముతున్నానమ్మా అని ఇక అంటూ ఉంటారు సింహమ్మ పద్ సింహాద్రి పద్మమ్మలైతే. అప్పుడే ఇక లే అమ్మా నా వల్లే ఇదంతా జరిగిందని ఆదిత్య గారు అటు సునంద అత్తయ్య ఇక చాలా కోపంగా ఉన్నారు, నేను ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే మంచిది కాదని నన్ను ఆ ఇంటికి రావద్దని చెప్పారు ఆదిత్య గారు, ఇదంతా నా వల్లే జరిగింది నాన్న అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే, లేదు బిడ్డ నువ్వే రోజు గా ఇంటికి తప్పు చేయాలని చూడవు, గా ఇల్లుని నువ్వు సక్కు పెట్టావే కానీ ఏ రోజు బాధ పెట్టాలని చూడలేవు, మాకు తెలుసు ఆ సునందానే ఇదంతా చేసింది, ఇక నిన్ను అపార్థం చేసుకుంటుంది, తను నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని ఇక అంటూ చాలా ఇక ఆనందిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సింహాద్రి అయితే ఆనందికి అలా జరిగిందని ఇక తెలుసుకొని చాలా ఇక తాగేసి ఇక సునంద ఇంటికైతే గొడవకైతే వెళ్తాడు. సునంద సునంద అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి, ఎందుకు ఇంతగా తాగొచ్చావు, నా ఇంటికి మీరు రాకూడదు, ఈరోజు నీ కూతురు వల్ల మా పరువు పోయింది, ఇన్ని రోజులు కాపాడుకున్న మా గౌరవం అంతా ఈరోజు ఇక టీవీలో కా ఎక్కేలా చేసింది నీ బిడ్డ అని ఇక సు సునంద అంటూ ఉంటుంది సింహాద్రితో. అప్పుడే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నా బిడ్డ అలా చేయదు, నా బిడ్డ నీ ఇంటి కుటుంబాన్ని కాపాడిందే కానీ అలా తప్పు చేయదు, కావాలనే ఇది ఎవరో చేశారని నాకు అనిపిస్తుందమ్మా, ఈ డబ్బు ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం ఏంటో అని ఇక అంటూ ఉంటాడు. ఇక సింహాద్రి అయితే లేదు, ఇక నువ్వు ఈ నీ కూతురు చేసిన తప్పుని సరిదిద్దడానికి ఇదంతా చేస్తున్నావు, ఇక మీరు నా కుటుంబానికి దూరంగా చాలా దూరంగా ఉండండి, ఇక ఆనంది మీ కుటుంబం మా కంటికి కనిపించకూడదు, వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ నెట్టుతూ ఉంటుంది. ఇక సింహాద్రినైతే వెంటనే సింహాద్రి పూల తొట్టి తీసుకొని ఇక ఆనంది ఇక సునంద తలపై కొట్టాలని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే గట్టిగా నెట్టడంతో అక్కడ పద్మమ్మ వస్తుంది. ఇక పద్మమ్మ కింద పడుతుంది, తలకి గాయమైపోతుంది. ఇక వెంటనే అక్కడికి ఆనంది వచ్చి అమ్మ అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే మిమ్మల్ని వదిలిపెట్టను సునందమ్మ, మీ వల్ల ఈరోజు ఇక మా కుటుంబం పరువు పోయేలా చేస్తున్నారు, ఇక మా ఆనంది నా బిడ్డ ఏ తప్పు చేయదు, ఏ రోజు చేయదు, మీరు అపార్థం చేసుకుంటున్నారు, నా బిడ్డ మీద ఇంత పెద్ద నింద వేశారు అని ఇక మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక సింహాద్రి అయితే నాయన ఇక నేను తప్పు చేయాలని నా మనసుకు తెలుసు, ఇక త్వరలోనే నేను ఏ తప్పు చేయలేదని కావాలని నన్ను ఇరికించడానికి ఎవరో ఇదంతా చేశారని ఇక బయట పెట్టే రోజు వస్తుంది, ఖచ్చితంగా నేను బయట పెట్టిన రోజు ఇక అత్తయ్య గారు నా గురించి తెలుసుకుంటారు అని ఇక ఆనంది అయితే ఇక అటు కింద పడిన పద్మమ్మని ఇక సింహాద్రి తీసుకొని అయితే ఇంటికి వెళ్తారు. ఇక పద్మమ్మకి ఇక దగ్గరుండి ట్రీట్మెంట్ చేపించి ఇక ఆనంది అయితే అమ్మ నాయన నా గురించి బాధపడకండి, నీ బిడ్డ ఏ రోజు తప్పు చేయదు, అత్తయ్య గారు అపార్థం చేసుకుంటున్నారు, కానీ ఇక అత్తయ్య గారు అర్థం చేసుకోవడం లేదు, దీని వెనకాల ఏదో ఉంది, నాకు అర్థమైంది, కావాలనే ఇదంతా చేశారని అర్థమైంది, ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నారో తీర్చి వాళ్ళ సంగతి చూస్తాను, ఇక అత్తయ్య గారి ముందే ఇక నిజాన్ని బయట పెట్టేలా చేస్తాను.
అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అవును బిడ్డ, ఇదంతా ఎవరో చేసినట్లుంది, అంటే ఆ జీవనమ్మ గనుక చేసినట్లుంది నాకు అనిపిస్తుంది అని పద్మమ్మ అంటూ ఉంటుంది. ఏమో అమ్మ, ఇక దీని గురించి తెలుసుకుంటే ఇక అర్థమవుతుంది, ముందు ఇక నేను ఒకటి తెలుసుకోవాలి అని ఇక వెంటనే ఆనంది ఉదయాన్నే ఇక ఆఫీస్కి అయితే వెళ్తుంది. అప్పుడే అక్కడ మూర్తి ఉంటాడు. ఇక మూర్తిని చూసి ఇక ఏంటి మూర్తి, నేను అసలు ఆఫీస్కి ఎందుకు వచ్చాను, అసలు ఏం పని, నాతో అర్జెంటుగా పని అన్నావు, కానీ ఇక్కడ ఏమీ పని లేదు, కానీ ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళు వెంటనే వచ్చారు నేను ఇక్కడికి రాగానే, ఇదంతా కావాలనే చేశారని నాకు అనిపిస్తుంది, అందులో నీ చేయి కూడా ఉందని అనిపిస్తుంది. మూర్తి నిజం చెప్తావా, లేకపోతే ఇక నిన్ను పోలీస్ స్టేషన్కి అప్పగించమంటావా అని ఇక ఆనంది అయితే గట్టిగా ఇక గన్ తీసుకొని తేల్చేస్తుంది మూర్తినైతే. అప్పుడే మూర్తి, మేడం నేను ఇక తప్పు చేశాను మేడం, నన్ను క్షమించండి మేడం, నేను నిజం చెప్తాను అని ఇక నువ్వు ఈ జాబ్లో నుంచి ఇక వెళ్ళిపోతావు, అసలు నిజం చెప్పకపోతే నువ్వు ఈ ఈ జాబ్ చేస్తూ నీ పూట గడుపుకుంటావా, లేక ఇక ఈ జాబ్ని తీసేసుకొని రోడ్డు పాలవుతావా, నీ కుటుంబం నువ్వు నువ్వే తేల్చుకో నిజం చెప్పి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు మూర్తి అయితే, మేడం నిజం చెప్తాను, ఇక ఇదంతా ఇక కావాలనే చేశారు మేడం అని ఇక అంటూ ఉంటాడు మూర్తి అయితే. ఇక కావాలని ఎవరు చేశారు చెప్పు అని ఇక ఆనంది గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మేడం ఇదంతా ఆ జీవనమ్మ ఫోన్ చేసి ఇట్లా చేయమని చెప్పింది, నిన్ను రప్పించమని. ఇక వెంటనే ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళకి ఫోన్ చేసి తనే చెప్పింది, ఇలా నువ్వు దొరికేలా చేసింది, ఇక ఈ ఆఫీస్ని సీజ్ చేసేలా నిన్ను మీ అత్తయ్య గారు తిట్టేలా చేయాలన్నది తన కోరిక, ఇదంతా ఆ జీవనమ్మే చేసింది మేడం, నన్ను క్షమించండి మేడం, తన తన వల్ల ఈరోజు ఇక నేను నా జీవితాన్ని నాశనం చేసుకోలేను, అందుకే నిజాన్ని చెప్తున్నాను అని ఇక మూర్తి అయితే అంటూ ఉంటాడు. ఈ విషయం నాకు కాదు చెప్పేది, మా అత్తయ్య గారికి చెప్పు, మా అత్తయ్య గారు ఇదంతా నా వల్లే జరిగిందని నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను ఏ తప్పు చేయలేదని నేను నిర్దోషాన్ని నిరూపించుకునేది నీ ద్వారానే, వెంటనే మా అత్తయ్య గారికి ఫోన్ చేయి, ఇక నువ్వు వెంటనే చెప్పాలి అని ఇక అంటూ ఉంటుంది గట్టిగా ఆనంది అయితే. అప్పుడే ఇక మూర్తి అయితే, సరే మేడం మీరు చెప్పినట్లే నేను ఇప్పుడే సునంద మేడానికి ఫోన్ చేస్తాను అని ఇక మూర్తి అయితే సునందకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఏంటి మూర్తి ఏం జరిగింది మళ్ళీ అని ఇక సునంద అంటూ ఉంటుంది. మేడం ఇక ఆనంది మేడం ఏ తప్పు చేయలేదు మేడం, ఇక ఆ డబ్బు గురించి ఇక ఆ ఇన్కమ్ ట్యాక్స్ దొరికే దొరికేలా ఇదంతా ప్లాన్ ప్రకారం చేశారు మేడం అని ఇక మూర్తి అంటూ ఉంటాడు. ఏంటి మూర్తి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే వెంటనే అవును మేడం ఇదంతా ఇక ఆనంది మేడంకి ఏమీ పని లేదు, కానీ ఆఫీస్లో పనుందని నా ద్వారా ఇక జీవనమ్మ ఇక ఆఫీస్కి వచ్చేలా చేయించింది, నన్ను ఫోన్ చేయమని చెప్తే నేను ఫోన్ చేశాను, ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళకి ఫోన్ చేసి రప్పించింది కూడా ఆ జీవనమ్మ మేడం, ఇక ఆనంది మేడం ఏ తప్పు చేయలేదు అని చెప్పగానే ఇక సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది.
ఏంటి ఇదంతా జీవన చేసిందా? ఆనందిని నేను అపార్థం చేసుకున్నానా? ఆనంది నిజంగానే నేను అర్థం చేసుకోలేకపోయాను. ఆనంది ఇక ఆఫీస్కి ఎంత చేసిందో నా కుటుంబానికి కూడా ఎన్నో చేసింది. అలాంటి ఆనందిని నేను అపార్థం చేసుకున్నానా? ఇదంతా తెలియకుండా నా పక్కనే ఉండి ఇక గోతులు తవ్వుతున్న ఈ జీవనని ఇక నేను వెనుకేసుకొని ఉంటున్నానా అని ఇక సునంద అయితే వెంటనే ఇక జీవన జీవన అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అందరూ కిందికి వస్తారు. ఇక జీవన అయితే ఏంటి అత్తయ్య గారు ఇంత ఆవేశంగా ఉన్నారు, కొంపదీసి ఇన్కమ్ ట్యాక్స్గా ట్యాక్స్ వాళ్ళ గురించి నేనే చెప్పానని తెలిసిందా ఏంటి అని జీవన అలేఖ్య కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటి జీవన, ఆనందిని ఇంట్లో నుంచి పంపించడానికి ఇదంతా చేసావా? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఫోన్ చేసి ఇక ఇదంతా చేశావు, ఆనందిని నేను అపార్థం చేసుకునేలా చేశావు, ఈరోజు నీ వల్ల ఈ కంపెనీలు సీజ్ చేసేలా చేసావా అని ఇక వెంటనే సునంద అయితే జీవన చెంప పలగొట్టి ఇక నా ఇంట్లో నువ్వు ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, ఏ తప్పు చేయలేని ఆనందిని నేను బయటికి పంపించాను, ఇక తప్పు చేసిన నిన్ను ఇంట్లో పెట్టానా అని గట్టిగా అరుస్తూ ఇక సునంద అయితే జీవనని బయటికి గెంటేస్తుంది. ఇక చైతన్య అయితే తెలిసావు చూసావు కదమ్మా అసలు నిజ స్వరూపం ఎవరిదో, ఇదంతా జీవన చేసే చేసి ఉంటుందని నాకు తెలుసమ్మా, కానీ నువ్వు ఆనంది వదనని అపార్థం చేసుకున్నావు, ఇక వాళ్ళ అమ్మా నాయనలు కూడా బాధ పెట్టావు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. వెంటనే సునంద నేను వెంటనే ఇక సింహాద్రి పద్మమ్మల దగ్గరికి వెళ్ళాలి, ఆనందిని నా కోడల్ని ఇంటికి తీసుకురావాలి అని ఇక సునంద అయితే ఇక సింహాద్రి పద్మమ్మ ఇంటికైతే వస్తుంది. అప్పుడే సింహాద్రి పద్మమ్మలైతే ఏంటమ్మా ఇలా వచ్చారు, ఇంకా నా బిడ్డ చచ్చిందో బతికిందో చూడాలని వచ్చారా అని పద్మమ్మ అంటూ ఉంటుంది. లేదు పద్మమ్మ, నేను తప్పు చేశాను అని ఇక పద్మమ్మ కాళ్ళపై పడి నన్ను క్షమించు పద్మమ్మ, ఇదంతా నేను అర్థం చేసుకోలేకపోయాను, ఆనందిని అపార్థం చేసుకున్నాను, ఇక ఆ ఆవేశంలో ఆనందినే తప్పు చేసిందని ఆనందిని అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అని ఇక సునంద అయితే పద్మమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ, ఏంటమ్మా మీరు పెద్దవాళ్ళు నా కాళ్ళపై పడడం ఏంటి అని ఇక పద్మమ్మ అయితే మీరు నా బిడ్డని అర్థం చేసుకోలేకపోయారు, అంతేకాని నా బిడ్డ నా బిడ్డ మీద ప్రేమ లేదని కాదు, మీకు నా బిడ్డ మీద చాలా ప్రేమ ఉంటుందని నాకు తెలుసమ్మా అని ఇక పద్మమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించానంది, నేను తప్పు చేశాను, ఆ జీవన చేసిన పని నువ్వే చేశావేమో అనుకొని ఇదంతా నువ్వే చేశావనుకొని నిన్ను అపార్థం చేసుకున్నాను, ఇక జీవన ఎప్పటికీ నా కంటికి కనపడకూడదు, ఇక ఈ జీవనని ఇంట్లోకి రానిచ్చేదే లేదు అని ఇక వెంటనే ఇక జీవన నిజ స్వరూపం తెలుసుకొని ఇక ఆనందినైతే దగ్గరుండి ఇంటికైతే తీసుకువెళ్తుంది సునంద అయితే. ఈ విధంగానైతే ఇక జీవన నిజ స్వరూపాన్ని ఇక తెలిసేలా చేస్తుంది ఆనంది. ఇదంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు తెలిసేలా చేసింది జీవనాన్ని మూర్తి ద్వారా తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.